అమెరికా అసలు దేశమే కాదు, అదొక ఆక్రమిత భూభాగం. 13 కాలనీల నుండి 50 రాష్ట్రాల వరకు సాగిన అమెరికా ప్రయాణం వెనుక ఉన్న అసలు కథ మీకు తెలుసా? అలాస్కాను రష్యా నుండి, లూసియానాను ఫ్రాన్స్ నుంచి విడదీసి ఈనాటి బంగ్లాదేశ్ నుంచి వెనిజులా వరకు సాగుతున్న కుతంత్రాల వెనుక అమెరికా హస్తం. పక్షుల విశేషాల కోసం దేశాలపై యుద్ధం చేయడం ఎక్కడన్నా విన్నారా? వినడానికి విడ్డూరంగా ఉన్న అదే అమెరికా అసలు చరిత్ర. ఆక్రమణలే పునాదిగా ఎదిగిన ఒక మహాశక్తి గురించి నమ్మలేని నిజాలు ఈ వీడియోలో చూద్దాం. ప్రజాస్వామ్యం ముసుగులో సాగుతున్న గ్లోబల్ ఆక్యుపేషన్ అసలు గుట్టు విప్పేద్దాం రండి. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. ప్రపంచానికి ప్రజాస్వామ్యం మరియు మానవ హక్కుల గురించి సుద్దులు చెప్పే అమెరికా నిజానికి ఆక్రమణలు, అరాచకాలు మరియు రక్తపాతాల పునాదులపై నిర్మించబడిన ఒక సామ్రాజ్యవాద శక్తి తప్ప మరొకటి కాదు. అంతర్జాతీయ చట్టాల గురించి నీతులు బోధించే ఈ దేశ చరిత్రను గమనిస్తే తన స్వార్థ ప్రయోజనాల కోసం ఇతర దేశాల సార్వభౌమాధికారాన్ని మట్టిలో కలపడం వీరికి వెన్నతో పెట్టిన విద్య అని అర్థమవుతుంది. కేవలం 13 కాలనీల నుంచి 50 రాష్ట్రాల వరకు అమెరికా సాగించిన ఈ ప్రయాణం వెనుక ఉన్నది అభివృద్ధి కాదు, బలహీనమైన దేశాలను ఆర్థికంగా, సైనికంగా అణిచివేసి సాగించిన క్రూరమైన భూ ఆక్రమణ. నేడు మన పొరుగున ఉన్న దేశాల్లో జరుగుతున్న కుతంత్రాల వెనుక కూడా ఇదే పాత అమెరికా బుద్ధి దాగుని ఉంది. లోకానికి ప్రజాస్వామ్యం గురించి నీతులు చెప్పే అమెరికా చరిత్రను ఒక్కసారి తిరగేస్తే అది రక్తం మరియు ఆక్రమణల పునాదిపై నిర్మించబడిందని స్పష్టమవుతుంది. ఇతర దేశాల సార్వభౌమాధికారాన్ని తుంగలో తొక్కడం, తన స్వార్థం కోసం విదేశీ ప్రభుత్వాలను కూల్చడం అమెరికాకు పుట్టినప్పటి నుంచి అలవాటే. కేవలం 13 కాలనీలతో మొదలైన అమెరికా ఈనాడు 50 రాష్ట్రాల స్థాయికి చేరిందంటే అది వారి మంచిదనం వల్ల కాదు, వారు సాగించిన భూ ఆక్రమణల వల్ల సాధ్యమైంది. మేనిఫెస్ట్ డెస్టినీ అనే ఒక అహంకారపూరిత సిద్ధాంతాన్ని అడ్డం పెట్టుకొని తన ఆర్థిక మరియు సైనిక బలంతో ప్రపంచాన్ని శాసించాలనే అమెరికా ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటుంది. మధ్యప్రాచ్యం నుంచి వెనుజులా వరకు, చివరకు మన పొరుగున ఉన్న బంగ్లాదేశ్ వరకు అమెరికా వేలు పెట్టని చోటు లేదు. 1867లో రష్యా కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం $7.2 మిలియన్ చిల్లర డబ్బు విసిరి అలాస్కాను అమెరికా కొనుగోలు చేసింది. అలాగే 1803లో ఫ్రాన్స్ నుంచి లూసియానాను లాక్కుంది. ఇది కేవలం వ్యాపారం కాదు, ఇతర శక్తులు ఉత్తర అమెరికాలో అడుగు పెట్టకుండా అమెరికా ఆడిన చదరంగం. తన ప్రాధాన్యతను పెంచుకోవడం కోసం ఏ దేశాన్నైనా ఆర్థికంగా లొంగదీసుకోవడం అమెరికా నైజం.
మెక్సికోలో భాగంగా ఉన్న టెక్సాస్లోకి మెల్లగా అమెరికన్లను పంపి అక్కడి జనాభా పెంచి చివరకు తిరుగుబాటు చేయించి దాన్ని అమెరికాలో కలిపేసుకున్నారు. ఇది పక్కా ప్రణాళికతో చేసిన భూ ఆక్రమణ. దీనికోసమే మెక్సికోతో యుద్ధం చేసి బలవంతంగా గాడ్వాలుపే హిడాన్లో ఒప్పందం ద్వారా కాలిఫోర్నియా, అరిజోనా వంటి భారీ భూభాగాలను సొంతం చేసుకున్నారు. హవాయి అనేది ఒకప్పుడు స్వతంత్ర రాజ్యం. కానీ అమెరికా తన సైన్యాన్ని పంపి అక్కడి రాణిని గృహ నిర్బంధం చేసి బలవంతంగా ఆ దేశాన్ని తనతో కలిపేసుకుంది. ఒక స్వతంత్ర దేశాన్ని ఆక్రమించుకున్న అమెరికా ఈనాడు వేరే దేశాల సార్వభౌమాధికారం గురించి పాఠాలు చెప్పడం విడ్డూరంగా ఉంది. అమెరికా ఆశకు హద్దుల్లేవు అనడానికి ఎరువుగా పనికొచ్చే గాన్వో పక్షుల విసర్జితం కోసం చేసిన చట్టమే సాక్ష్యం. దీనికోసం పసిఫిక్ మహాసముద్రంలోని వందలాది ద్వీపాలను ఆక్రమించి వనరులు ఉన్నంతకాలం వాడుకొని ఆ తర్వాత వాటిని వదిలేసింది. వనరుల కోసం అమెరికా ఎంతటి నీచానికైనా దిగజారుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. 19వ శతాబ్దంలో తన విస్తరణను పసిఫిక్ మహాసముద్రం వైపు మళ్లించిన అమెరికా చైనాతో వాణిజ్యం కోసం నౌకాశ్రయాల నెట్వర్క్ అవసరమని భావించింది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఐలాండ్ హంపింగ్ వ్యూహంతో జపాన్ దగ్గర ఉన్న ద్వీపాలను ఆక్రమించి సైనిక స్థావరాలను నిర్మించుకుంది. ఫిలిప్పీన్స్ను కొనుగోలు చేయడం కూడా ఇందులో భాగమే. నేడు అమెరికా చూపు మన పరిసర ప్రాంతాలపై పడింది. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం పడిపోవడం వెనుక అమెరికా హస్తం ఉందనే అనుమానాలు బలపడుతున్నాయి. వెనిజులాలో మదురోను టార్గెట్ చేయడం, గ్రీన్లాండ్ వనరుల కోసం డొనాల్డ్ ట్రంప్ ఆశపడడం ఇవన్నీ అమెరికా తన సామ్రాజ్యవాద బుద్ధిని ఇంకా మార్చుకోలేదని నిరూపిస్తున్నాయి. అమెరికా జెండా మీద ఉన్న ప్రతి నక్షత్రం వెనుక ఒక ఆక్రమణ చరిత్ర ఉంది. తన స్వార్థం కోసం మిత్ర దేశాలైన డెన్మార్క్ను కూడా వదలని అమెరికాను నమ్మడమంటే ముప్పును కొని తెచ్చుకోవడమే. ప్రపంచానికి తానే పోలీసు అని చెప్పుకునే అమెరికా అసలు సిసలైన అంతర్జాతీయ ఆక్రమణదారు. భారత్ వంటి దేశాలు అమెరికా ద్వంద్వ నీతిని గమనిస్తూ మన జాతీయ ప్రయోజనాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మొత్తంగా చూస్తే అమెరికా చరిత్ర అనేది శాంతి స్థాపనల కథ కాదు, అది వ్యూహాత్మక ఆక్రమణల సమూహారం. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ అనే అందమైన పదాల వెనుక ఒక దేశ ఆర్థిక మూలాలను దెబ్బతీయడం, అక్కడి వనరులను కాజేయడం అనే అజెండా స్పష్టంగా కనిపిస్తుంది. నాడు భూభాగాల కోసం యుద్ధాలు చేసిన అమెరికా నేడు ప్రభుత్వాల మార్పు మరియు ఆర్థిక ఆంక్షల పేరుతో ఆధునిక సామ్రాజ్యవాదాన్ని నడిపిస్తుంది. అంతర్జాతీయ చట్టాలు కేవలం ఇతరులను అదుపు చేయడానికే తప్ప తనకు వర్తించవని నమ్మే అమెరికా ధోరణి ప్రపంచ శాంతికి ముప్పు. భారత్ వంటి ఎదుగుతున్న శక్తులు ఈ గ్లోబల్ పోలీస్ ముసుగులోని అసలు రంగును గుర్తించి మన జాతీయ ప్రయోజనాల విషయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చరిత్ర సాక్షిగా అమెరికాకు శాశ్వత మిత్రులు ఉండరు, కేవలం శాశ్వత ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్.